Audio Jungle. Audio Jungle.
నమస్తే, నేను ప్రియా. Welcome to Jayam News. Pamarru మాజీ ఎంపీటీసీ ఎరువా కోటి రెడ్డి ఇటీవల మరణించడంతో వారి కుటుంబాన్ని పరామర్శించిన రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి, మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర అధికార ప్రతినిధి కైలే అనిల్ కుమార్ కార్యకర్తలను కలిసి నియోజకవర్గంలో ఉన్న సమస్యలను తెలుసుకున్న వైవి సుబ్బారెడ్డి, రాజ్యసభ సభ్యుడు వైవి రెడ్డి అన్నారు. పామర్రు నియోజకవర్గంలో రైతులు ముఖ్యంగా పడుతున్న ఇబ్బందుల గురించి చర్చించడం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్, అన్ని మండలాల నాయకులు సమావేశంలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజుల్లో సంవత్సరం పూర్తవుతుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు పక్కన పెట్టేయడం, హామీలు అమలు చేసే ఇది తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడికి ఎప్పుడూ లేదు. ఇబ్బందుల్లో ఉన్న రైతాంగాన్ని ఆదుకోవడంలో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ధాన్యం కొనే పరిస్థితి లేదు. రోజుల తరబడి వెయిట్ చేస్తే కొన్ని ధాన్యం కొనే పరిస్థితి. మొక్కజొన్న రైతులకి గిట్టుబాటు ధర లేదు. శనగ రైతులకి గిట్టుబాటు ధర లేదు. మినుము రైతులకి గిట్టుబాటు ధర లేదు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే రైతుల సమస్యల పట్ల ఎప్పుడూ అప్రమత్తంగా ఉండేవాళ్ళం. రైతు భరోసా కేంద్రాలు పెట్టి నాణ్యమైన విత్తనాలు సప్లై చేయడమే కాకుండా గిట్టుబాటు ధర వచ్చే విధంగా అడుగులు వేసేవాళ్ళమని అన్నారు. తక్షణమే రైతులు పడుతున్న ఇబ్బందులపై కూటమి ప్రభుత్వం స్పందించి రైతులను ఆదుకోవాలి అని కోరుతున్నాము. గుంటూరు, ప్రకాశం జిల్లా అయితే పొగాకు రైతులు ఆత్మహత్యలు చేసుకుని చనిపోవడం, ఎక్కడ చూసినా ఇసుక, మట్టి దోపిడీ, ఎక్కడ ఏం జరుగుతున్న అధికారులు కూడా పట్టించుకునే పరిస్థితి తీసుకువచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.
కుర్చీ.
1800.
రేటు వేరియేషన్ కొద్దిగా లేదు కానీ
మినుములు ఇప్పుడు 6,700 మినుములు. మన టైంలో 9,500.
స్టార్టింగే 9,000 దాటిందండి. ఇప్పుడు అసలు మామూలుగా స్టార్టింగే 7,200, 9.5, 9.7, 9.8 వరకు వెళ్ళిందండి. 9,000 తగ్గలే.
జిందాబాద్ వైవి సుబ్బారెడ్డి గారు, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జిందాబాద్ వైవి సుబ్బారెడ్డి.
వేలు
లాస్ట్ 2,000 అయింది.
రైతులు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు రైతులు అమ్ముకునే పరిస్థితి లేదు మినుములు. చాలా దారుణంగా అయిపోయింది.
ఇంకేమేమి పడుతాయి ఇక్కడ? మినుములు, వరి,
వరి మినువులే అండి ఎక్కువ.
మొక్కజొన్న, పసుపు.
తక్కువ అది.
ఫ్రీ ఇసుక పేరుతో మొత్తం అంతా.
మట్టి విపరీతంగా తోలుతున్నారు సార్ అసలు.
ఫ్రీ ఇసుక, ఫ్రీ మట్టి.
ప్రతి ఊర్లో మట్టి సార్. అసలు మట్టి ఆపే పరిస్థితి లేదు సార్.
వాళ్ళు ఆనందంలో ఉన్నారు.
ఇసుక
ఇసుక అండి, ఇసుక అండి.
కలెక్టర్ గారు ఏ ఆలోచన పట్టించుకునే పరిస్థితి, సిస్టంలో కంప్లైంట్ చేస్తే తీసుకునే పరిస్థితిలో నాకు లేదు సార్.
వాళ్ళకి వదిలేసి కార్యకర్తలకి, నాయకులకి.
మా ఎమ్మెల్యే గారు ఒక్క ట్రాక్టర్ కూడా ఎత్తలేదు సార్. మా ఎమ్మెల్యే గారు ఉండగా సార్.
సార్, ఎంఆర్ఓ గారు ఫోన్ చేస్తే ఒకటే అన్నాడు, పంచాయతీ చెరువులకు సంబంధించి మాకేం సంబంధం లేదు, మీ ఎంపీడీఓ గారితో మాట్లాడకుండా ఇవన్నీ కూడా నాకు సంబంధం లేదు, ఏమైనా ల్యాండ్ ఇష్యూలో మట్టి ఏమైనా తోలితే కనుక నాకు చెప్పండి, అప్పుడు వస్తాను అన్నాడు. మరీ ఘోరం మళ్ళీ.
నమస్కారం. ఈరోజు పామర్రు నియోజకవర్గంలో రైతుల ముఖ్యంగా పడుతున్న ఇబ్బందుల గురించి చర్చించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కేలా అనిల్, వివిధ మండల స్థాయి నాయకులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇంకో నెల రోజుల్లో సంవత్సరం కంప్లీట్ అవుతుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవటం పక్కన పెట్టేయండి, ముందు హామీలు అమలు చేసే ఇది తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు గారికి ఎప్పుడూ లేదు. కానీ ఇబ్బందుల్లో ఉన్న రైతాంగానికి ఆదుకోవటంలో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పి సందర్భంగా తెలుస్తుంది. ఇప్పుడే రైతులు చెప్తున్నారు, ధాన్యం కొనే పరిస్థితి లేదు. రోజుల తరబడి వెయిట్ చేస్తే కొన్ని కొన్ని నిల్వ ఉన్న కొన్ని ధాన్యం కొనే పరిస్థితి ఉంది, మిగతా ధాన్యం గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. అదేవిధంగా మొక్కజొన్న రైతులకు గిట్టుబాటు ధర లేదు, శనగ రైతులకు గిట్టుబాటు ధర లేదు, మినుము రైతులకి గిట్టుబాటు ధర లేదు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతుల సమస్యల పట్ల ఎప్పుడు అప్రమత్తంగా ఉండేవాళ్ళు. రైతు భరోసా కేంద్రాలు పెట్టి నాణ్యమైన విత్తనాలు సప్లై చేయడమే కాకుండా గిట్టుబాటు ధర వచ్చే విధంగా మార్కెట్లో ధరల పరిస్థితిని గమనించుకుంటూ ఎప్పుడైతే గిట్టుబాటు ధర కన్నా తక్కువ ఉంటే ప్రభుత్వమే ఇంటర్వెన్షన్ కింద ఏ ధాన్యం కానివ్వండి, శనగలు కానివ్వండి, మినువులు కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, గత 5 సంవత్సరాల్లో ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వమే కొన్ని రైతు గిట్టుబాటు ధర వచ్చిన పరిస్థితి ఉంది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అన్ని పంటలు పండించిన రైతులు అందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం స్పందించి ఎక్కడెక్కడ రైతులకు గిట్టుబాటు ధరలు రాక ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే మరీ ముఖ్యంగా అకాల వర్షాల వల్ల అన్ని పంటలు నష్టపోయారు. అకాల వర్షాల వల్ల, ఎండాకాలంలో అకాల వర్షాలు కురవటం వల్ల పంటలన్నీ నష్టపోయినాయి. గిట్టుబాటు ధర లేకపోతే అసలు రైతుల పరిస్థితి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. ఆల్రెడీ గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో అయితే పొగాకు రైతులు ఆల్రెడీ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. ఇన్ని పరిస్థితులు, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం స్పందించి మార్కెట్ ద్వారా కానీ వేరే సంస్థ ద్వారా కానీ ప్రభుత్వమే రైతులకు నష్టం లేకుండా గిట్టుబాటు ధర వచ్చే విధంగా పంటలు కొనే కార్యక్రమం చేయాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల తరఫున.